యూట్యూబర్ చెప్పమలా ఇది.
పోతాయా పని? పని పోతాయా అంటే? యా ఊరు మనది? మల్లెందొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మీరు చూస్తున్నది పెబ్బేరు మార్కెట్. ఇది ఎంత రేటు మళ్ళీ ఇవి? 85,000 చెప్తున్నారు. అడుగుతున్నారు ఎవరైనా మళ్ళా? ఎవరు ఇంకా అడగలే. వేసిన పళ్ళు ఇట్లా రెండు పాల పళ్ళ కోడిదుల్లాట. పని మామూలు పోతాయి, బాగా పోతున్నాయి? మామూలు పోతాయి, బాగా పోతున్నాయి. ఏం పేరు నీ పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు సార్ నీది. 9912451237. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే మల్లెందొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.